tirupati ttd పరిపాలనా భవనంలో భారత గణతంత్ర వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. ఇక్కడి పెరేడ్ మైదానంలో ttd ఈవో అనిల్ కుమార్ సింఘాల్ జాతీయ జెండాను ఎగురవేసి వందనం చేశారు. ttd పరిపాలనా భవనం ఆవరణలో గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగింది. ttd భద్రతా సిబ్బంది చేసిన కవాతు ఆకట్టుకుంది. ఏవీఎస్ఓ శ్రీనివాసరావు పెరేడ్ కమాండర్గా వ్యవహరించారు. అనంతరం ttd ఈవో ఉద్యోగులను ఉద్దేశించి ప్రసంగించారు. ఆ తరువాత విధుల్లో ఉత్తమ సేవలు అందించిన వివిధ విభాగాలకు చెందిన ముప్పై ఒక్క మంది అధికారులు, రెండు వందల అరవై ఆరు మంది ఉద్యోగులకు, ఎస్వీబీసీలో ఏడు మంది ఉద్యోగులకు ఐదు గ్రాముల శ్రీవారి వెండి డాలర్ ప్రశంసాపత్రం అందజేశారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా ఎస్వి సంగీత నృత్య కళాశాల విద్యార్థినులు బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవం, బహురూపదారునికి బ్రహ్మోత్సవం, ఆడరో పాడరో అప్సరో గణము, సమరస భావన భారత సామ్రాజ్య దేశభక్తి గీతాలకు చక్కటి నృత్యం ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి శ్రీ పద్మావతి డిగ్రీ కళాశాల అధ్యాపకురాలు doctor V Krishnaveni, S V arts కళాశాల అధ్యాపకులు శ్రీ వి రమేష్ వ్యాఖ్యాతలుగా వ్యవహరించారు. ttd నిఘా మరియు భద్రతా విభాగం ఆధ్వర్యంలో జాగిలాల ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. డాగ్ స్క్వాడ్ ఇన్ఛార్జ్ అప్పారావు ఆధ్వర్యంలో ఈ ప్రదర్శన జరిగింది. విరాట్, బిందు, ఇందు, షైని, గిరి, రాణి, జోన్ బ్యూటీ అనే జాగిలాలు పాల్గొన్నాయి. ఇందులో గ్రూప్ డ్రిల్, పేలుడు పదార్థాలను, మాదక ద్రవ్యాలను గుర్తించడం, సైలెంట్ డ్రిల్, వస్తువులను జాగ్రత్తగా కాపాడడం, పారిపోతున్న సంఘ విద్రోహులను గుర్తించి నిలువరించడం తదితర ప్రదర్శనలను జాగిలాలు ఇచ్చాయి. అగ్నిమాపక సిబ్బంది తమ విన్యాసాలతో అగ్ని ప్రమాదాలపై అవగాహన, ప్రమాదాలు సంభవించినప్పుడు ఎలా అప్రమత్తంగా ఉండాలి తదితర అంశాలను వివరించారు. ఇందులో సాలిడ్, లిక్విడ్, గ్యాస్ నుంచి వచ్చే ఫైర్ను ఎలా అదుపు చేయాలి, ఇంటిలో వంట చేస్తున్నప్పుడు సిలిండర్పై మంటలు వ్యాపిస్తే ఎలా అదుపు చేయాలి, అటవీ ప్రాంతాలలో మంటలను ఎలా ఆర్పాలి తదితర అంశాలను తమ విన్యాసాలతో అవగాహన కల్పించారు. అనంతరం వీరు నీటితో త్రివర్ణ పతాకం గుర్తుతో నిర్వహించిన ప్రదర్శన చూపరులను విశేషంగా ఆకట్టుకున్నాయి. గణతంత్ర దినోత్సవ వేడుకల్లో అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి, బోర్డు సభ్యులు జి భానుప్రకాష్ రెడ్డి, జేఈఓలు B Veerabrahmam, doctor A Sarath, C V S O K V Muralikrishna, F A and C A O Balaji, C E Sri Satyanarayana, incharge D L O Subbanaidu, అదనపు C V S O Shivakumar Reddy, D F O D Phanikumar Naidu, C P R O doctor T Ravi, అన్ని విభాగాల అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
ఎనభై మూడు మంది భక్తులకు దర్శనం కల్పించారు. ఈ విధానం ద్వారా దర్శనం చేసుకున్న భక్తులు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. నిన్న tirumalaలో లక్షలాది మంది భక్తుల మధ్య అన్ని విభాగాల సమన్వయంతో రథసప్తమి వేడుకలను వైభవంగా నిర్వహించారు.
ఎంతో ఓపికతో వేడుకలను తిలకించి పులకించిన భక్తులకు నా ధన్యవాదాలు. అదేవిధంగా అవసరమైన ttd స్థానిక అనుబంధ ఆలయాల్లో మార్చి నెల లోపల భక్తులకు రెండు పూటల అన్నప్రసాదాలు అందించేందుకు బోర్డు నిర్ణయం మేరకు చర్యలు చేపట్టాం. ttd కార్యకర్తల మండలి నిర్మాణ నిర్ణయం మేరకు రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ వెనుకబడిన కాలనీల్లో ఐదు వేలు ఆలయాలు నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం.